రైట్, కొందరు దుండగులు మాజీ సీఎం జగన్ ఇంటిపై దాడికి యత్నించారు. కారులో వెళ్లిన దుండగులు తొలుత సెక్యూరిటీ పైకి తాటికాయ విసిరారు. విషయం తెలుసుకున్న స్థానిక వైసీపీ నేతలు సీసీ కెమెరాలను పరిశీలించారు. అయితే సీసీ కెమెరా ఒక్కటి కూడా పనిచేయడం లేదని చెప్తున్నారు. అంతేకాదు, స్థానిక సీఐ కూడా తమ ఫిర్యాదుపై స్పందించడం లేదని ఆరోపించారు. కూటమి నేతలకు పోలీసులు కుర్చీలు వేసి సపర్యాలు చేస్తున్నారంటూ విమర్శించారు. ఇక సెక్యూరిటీ కల్పించడంలో ఇది ప్రభుత్వ వైఫల్యం అంటోంది వైసీపీ.
సార్ అది అడుగు మెయిన్.
సాయంత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయం దగ్గర ఒక అగంతకులు గ్రూప్ ఏదైతే ఉందో వాళ్ళు కారులో పోతూ I twenty car అది, ఆ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది పోలీసు వారికి, సిఐ గారికి. మేము చూస్తుండగానే మన మా సెక్యూరిటీ అంతా చూస్తుండగానే కారులోంచి గట్టిగా విసిరి కొట్టి గేటు మీద, లోపల సెక్యూరిటీ అంతా ఉన్నారు, మరి సెక్యూరిటీని కొట్టారా ఎవరిని కొట్టాలని కొట్టాడో తెలియదు, గ్లాస్ దించి ఫ్రంట్ గ్లాసు దాన్ని విసిరి కొట్టి కారులో స్పీడ్ గా పారిపోవడం జరిగింది. స్లో చేసి విసిరి కొట్టి అక్కడ నుంచి ఎస్కేప్ అయి పారిపోవడం జరిగింది కారు ఆపకుండా. మేము ఇంతకుముందు కూడా అనేక సార్లు సెక్యూరిటీ ల్యాబ్స్ జరుగుతున్నాయి, అక్కడ గడ్డి తగలబెట్టడం జరిగింది. వాళ్ళు అగంతకులు వచ్చి మన ఎదురుగుంటా ఏదైతే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ ఉందో ఆపోజిట్ లో గార్డెన్ తగలబెట్టేశారు. రెండు సార్లు మొన్న కూడా తగలబెట్టారు మళ్ళీ. సో ఇవన్నీ జరుగుతున్న కార్యక్రమం జరుగుతూనే ఉన్నాయి. ఇవన్నీ మేము కంప్లైంట్లు ఇస్తూనే ఉన్నాం. ఏ విధంగానూ కూడా మరి దాని మీద ఇప్పుడు కూడా ఎవరిని పట్టుకున్న దాఖలాలు కనపట్ల, ఎవరినైనా శిక్షించిన దాఖలాలు కనపట్ల. అనేక సార్లు ఇంతకుముందు బీజేపీ వాళ్ళు వచ్చి మీదని మరి ఆఫీస్ మీద దాడి చేసే కార్యక్రమం ఇవన్నీ కంటిన్యూగా జరుగుతా ఉన్నాయి. జరుగుతున్నప్పుడు ఇవాళ మళ్ళీ ఈ ఇన్సిడెంట్, అక్కడ ఫుటేజ్ పెట్టారు, అక్కడ సీసీ కెమెరాలు పెట్టడం జరిగింది. అయినప్పటికీ కూడా గస్తీ అంత ఎక్కువ కనపట్ల. సీఎం గారు, మాజీ సీఎం గారు ఇల్లు అక్కడే, మాజీ సీఎం గారు ఆఫీస్ అక్కడే, కేంద్ర కార్యాలయం అక్కడే, ఆవాసాలు ఉన్నాయి అక్కడ, అపార్ట్మెంట్స్ ఉన్నాయి. మరి ఎందుకు ఇట్లా నెగ్లెక్ట్ చేస్తా ఉన్నారు అంటే జగన్మోహన్ రెడ్డి గారికి సెక్యూరిటీ వద్దని ఏమన్నా చూసి చూడనట్టు వదిలేయండి అని ఏమన్నా గవర్నమెంట్ చెప్తా ఉందా? ఈ రోజు సాయంత్రం.